నమస్తే, టీవీ ఎయిట్ విశ్లేషణకి స్వాగతం. ఈరోజు మన విశ్లేషణ టీడీపీలో నోరేసుకొని అరిచిన వారికి నో టికెట్. టీడీపీలో పార్టీ కోసం నోరేసుకుని అరిచిన వారికి నో టికెట్. ఇది ఈరోజు మన విశ్లేషణ. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన విశ్లేషణ విన్న తర్వాత పాజిటివ్గా అయినా నెగిటివ్గా అయినా కామెంట్ చేయండి. ఇక విశ్లేషణలోకి వెళ్తే, పార్టీ కోసం తెలుగుదేశం పార్టీ గత ఐదు సంవత్సరాలుగా చాలా క్లిష్టమైన పరిస్థితులని అనుభవించిన సంగతి మనందరికీ తెలుసు. పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై మూడు సీట్లకే పరిమితమై ఘోర పరాజయం పొందిన తర్వాత పలు రకాల కష్టాలు పార్టీ అనుభవించిందనే చెప్పాలి. అది ఎంత దాకా అంటే సాక్షాత్తు నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగినటువంటి chandrababunaidu అరెస్టు వరకు. ఆ సమయంలో పార్టీని జనంలో అనునిత్యం ఆలోచనలు కలిగించే విధంగా, అలాగే పార్టీ గురించి మాట్లాడుతూ తమదైన శైలిలో పార్టీకి అండగా ఉన్నటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. అయితే కొందరు నాయకులు కొందరు నాయకులు విపరీతమైన పదజాలంతో ఎంతో ఆగ్రహంతో ఊగిపోతూ పార్టీ గురించి chandrababunaidu గారికి మద్దతు పలికే దశలో మాట్లాడినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఎంతో వైసీపీలో కూడా అలాంటి నాయకులు ఉన్నారు. పరుష పదజాలాలని, కొన్ని పదాలను అసలు మనం పలకలేము కూడా, అలాంటి పదాలను కూడా వాడుతూ ఈ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీని జనాల్లో తీసుకెళ్లే విధంగా జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఇలాంటి వాళ్ళకి కౌంటర్ ఇచ్చే విధంగా ఎంతో విపరీతమైన పదజాలతో మాట్లాడి పార్టీకి అండగా ఉంటున్నాం మేము అంటూ మాకు టికెట్లు గ్యారంటీ అనుకుంటూ కొంతమంది మాట్లాడిన విధానాన్ని మనం చూసాం. వాళ్ళల్లో ఒక కొంతమంది ఇప్పుడు చూద్దాం.
వీడు అంటే వీడు తప్పుడోడు, వీడు ఎవరికి పుట్టాడో వీడికి తెలియదు. కాబట్టి chandrababu lokesh బాబుని అలా మాట్లాడతాడు. అరే కుక్క, ఒకటి గుర్తుపెట్టుకో, రెండు వేల ఇరవై నాలుగులో మమ్మల్ని చంపే, లేదా నేను చంపేస్తాం అంతే. ఇవన్నీ నీకు లాస్ట్ అండ్ ఫైనల్ ఇది. రెండు వేల ఇరవై నాలుగులోపు మమ్మల్ని చంపే, ఇది మేము చచ్చిపోతే నీకేం ఉండదు, లేదా నా కొడక నేను చంపేస్తాం. ఇంక దీనికి ఇదే ఒకటే సమాధానం.
ఈ గుడివాడ గుట్కాగాడు రే కొడాలి ఈ గన్నవరం పశువుల డాక్టరు రే వల్లభనేని వంశీ, మిమ్మల్ని రాజకీయ సమాధి కృష్ణా జిల్లా ప్రజలు చేస్తారు.
ఈరోజు మీకు గర్వంగా చెప్తున్నా, నాకు పదవులొద్దు, కానీ సివిఎన్ గారు ముఖ్యమంత్రి అవ్వాలి అంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, నారా chandrababunaidu అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నాను అనే మాట కొరకు మీరందరూ ఎదురు చూసినట్లు నేను కూడా ఎదురు చూస్తున్నాను. కనుక అందరూ పెద్ద పెట్టిన సైకో పోవాలి, సైకో పోవాలి. జై తెలుగుదేశం, జై chandrababunaidu గారు, జై జై lokesh.
మన అధినాయకుని.
బజార్దాను నువ్వు, రోడ్ల మీద తిరిగి బతికిందా నువ్వు. ఇలా చెప్పాను కదా, ఎన్ని యాక్ట్ చేసావు మాకు తెలుసు. ఆఖరికి బట్టలు డ్యాన్స్ చేసావు నువ్వు రోడ్ల మీద, తెలీదా మాకు? పది లేవా? జబర్దస్త్ దిగజారిపోయి యాక్ట్ చేసావు, మాకు తెలదా? జబర్దస్తనా?
జబర్దస్త్.
ఈ బతుకు ఒక బజారు బతుకు. నువ్వేమో మంత్రి అయితే అవ్వచ్చు, మంత్రి అయితే నువ్వు బజార్దాన్ని కాకపోతావా నువ్వు?
నేను ఉంటా. ఏంట్రా నా కొడక సాయిరెడ్డిగా ప్రాణభయం అని మాట్లాడుతున్నావు నువ్వు, నీ బాబో హంతకుడు. సరే, అక్కడ హంతకుల గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఏ వన్ ఏ టూ గాళ్ళు మీరిద్దరూ కలిసి ఒక కేసులో మాకు సంబంధం లేకుండా సిఆర్పిఎఫ్ వాళ్ళు తీసుకొస్తే నేషనల్ సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళు వాళ్ళు ఎన్నో చోట్ల దేశాన్ని కాపాడడానికి వెళ్తారు. ఇక్కడ సిబిఐ రామ్ సింగ్ మీద కేసు దొబ్బారు. నాకు కొడకల్లారా.
చూసారుగా ఎంత ఆగ్రహంగా ఊగిపోతున్నారు ఒక్కొక్కళ్ళు. అప్పుడున్న పరిస్థితుల్లో వీళ్ళ మాటలే ఒకంత తెలుగుదేశం కార్యకర్తలు జోషించిందని మనం చెప్పుకోవచ్చు. కానీ రాజకీయ పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి సమీకరణలో తెలుగుదేశం పార్టీ ఎట్లయినా సరే ఈసారి అధికారంలోకి రావాలనో వాళ్ళకి మాత్రం ఈసారి టిక్కెట్లు ఇవ్వటం నిరాకరించింది. అందులో ముఖ్యంగా బాగా ఫేమ్ అయినటువంటి వాళ్ళు కొంతమందిని తీసుకుంటే విజయవాడ బుద్ధా వెంకన్న, దేవినేని ఉమా, అట్లాగే ఉండవల్లి శ్రీదేవి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి బయటకు వచ్చి విపరీతమైనటువంటి ఆగ్రహావేశాలతో chandrababu కోసం ఊగిపోయినటువంటి ఏమ మహిళా నాయకురాలు. అదేవిధంగా మన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, అట్లా ఇటీవల ఒక ఉద్యమ దళిత ఉద్యమ నేతగా ఎదిగి chandrababu కోసం అసలు భయంకరమైనటువంటి పదజాలాలు వాడుతూ స్పందించినటువంటి mahasenarajesh, వీళ్ళందరికీ తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వకుండా నిరాకరించడం అనేది మనకి చూస్తున్నటువంటి విషయం. అయితే ఇందులో ఓన్లీ పార్టీ కోసం బూతుల పదజాలంతో ఆగ్రహవేశాలతో ఊగిపోవటమే కాదు, దానికి కొన్ని సమీకరణలు ఉన్నాయి. ఎలాగైనా ఈసారి పార్టీ అధికారంలోకి రావాలి అనేటువంటి వాళ్ళ పొలిటికల్ ఇంజనీరింగ్ విధానం అయి ఉండొచ్చు. ఈసారి తెలుగుదేశం పార్టీకి అధికారంలో రావడం కోసం వీళ్ళని పక్కన పెట్టే అంశమే చాలా చిన్నదిగా అనిపించే విధంగా చాలా నిర్ణయాలు తీసుకున్నారు. విపరీతమైనటువంటి ప్రజా ఆకర్షణ ఉండి వ్యవస్థీకృతమైనటువంటి నిర్మాణం లేని janasena తో పొత్తు కలిసే దగ్గర నుండి ఏమాత్రం ఓటు బ్యాంకు లేని ముస్లిం మైనారిటీ, కొంతమేరకు క్రిస్టియన్ ఓటు బ్యాంకుని మైనస్ చేస్తుందని తెలిసిన bjp తోటి పొత్తు పెట్టుకొని ఎలక్షన్లోకి వెళ్ళి ఎలాగైనా నెగ్గుకు రావాలనేటువంటి అంశాల ముందు ఈ టికెట్ ఇచ్చే అంశం పెద్ద ఇది కాదని మనకి అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనా నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంతో ఎన్నో ఎత్తులు పై ఎత్తులు, అదేవిధంగా చక్రం తిప్పినటువంటి chandrababunaidu ఈ వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయాన్ని టికెట్ రాని పార్టీ కోసం అండగా ఈ విధంగా నోరేసుకుని అరిచిన నాయకులకి, అభిమానులకు ఒకంత బాధ కలిగించిన రాబోయే ఫలితాలు వాళ్ళకి బాగుండాలని ఆశిస్తూ, అదేవిధంగా chandrababunaidu గారు వీళ్ళని ఏ విధంగా బుజ్జగిస్తారు, రాబోయే కాలంలో వీళ్ళని ఏ విధమైనటువంటి వీళ్ళకి ప్రయారిటీ ఇస్తారు వేచి చూడాలి. అసలు వీళ్ళు ఏ నిర్ణయం తీసుకోబోతున్నారో కూడా మనం వేచి చూడాలి. Thank you, thank you very much. మీరు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you.